Hello friends, welcome to Nazma swad recipes. ఈ seasonలో దొరికే తియ్యటి క్యారెట్లతో చాలా టేస్టీగా, చల్లారిపోయినా అస్సలు చిక్కపడకుండా పక్కా కొలతలతో గ్లాసుల కొద్దీ తాగాలనిపించేంత టేస్టీగా, చాలా ఈజీగా ఎవరైనా ఇట్టే చేసుకోగలిగేలాగా బొంబాయి రవ్వ క్యారెట్ పాయసాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఈ పాయసం కోసం మూడు మీడియం సైజులో ఉండే క్యారెట్లను తీసుకుని మనం తీసుకున్న క్యారెట్లని మంచిగా పీల్ చేసుకుని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకుని తీసుకున్న క్యారెట్లని పెద్ద రంధ్రాలుండే గ్రేటర్తో మంచిగా గ్రేట్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న క్యారెట్ అంతా ఈ విధంగా గ్రేట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వన్ కప్పు వచ్చేలాగా క్యారెట్ తురుమునైతే తీసుకున్నాను. మీరు ఇదే కప్పుతో కొలుచుకోవాలని లేదు, ఇంట్లో యూస్ చేసే ఏ కప్పుతోనైనా వన్ కప్పు వచ్చేలాగా కొలుచుకుని తీసుకోవచ్చు. కడాయిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి మంచిగా మెల్ట్ అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు పలుకులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు పలుకులు, కొద్దిగా చిరోంజి గింజలు వేసుకుని ఇవి కూడా మంచి దోరగా ఫ్రై అయ్యేలాగా ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన అదే నెయ్యిలో మనం ముందుగా గ్రేట్ చేసుకుని పెట్టుకున్న వన్ కప్పు క్యారెట్ తురుము వేసుకుని స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ క్యారెట్ తురుము సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ తురుము ఈ విధంగా మంచి సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని నేను ఇక్కడ పావు కప్పు అయితే బొంబాయి రవ్వ వేసుకుని మనం వేసుకున్న రవ్వ క్యారెట్ తురుములో కలిసేలాగా మంచిగా కలుపుకుంటూ రవ్వ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒక టూ సెకండ్స్ ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని నేను ఇక్కడ కాచి చల్లార్చిన రెండు కప్పులు మిల్క్ అయితే తీసుకున్నాను. ముందుగా వన్ కప్పు మిల్క్ వేసుకుని ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకో కప్పు మిల్క్ వేసుకుని అదే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మిల్క్ అంతా మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకుని రవ్వ మంచి సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. ఇలా రవ్వ మంచి సాఫ్ట్గా కుక్ అయ్యి పాయసం కొద్దిగా థిక్గా అయ్యి కొద్దిగా దగ్గరికి పడిన తర్వాత మనం తీసుకున్న కొలతలతో వన్ కప్పు క్యారెట్ తురుముకి నేను ఇక్కడ హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. నేను తీసుకున్న కొలతలతో షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. స్వీట్నెస్ కూడా చాలా బాగుంది. మరీ ఎక్కువ స్వీట్నెస్ తినేటట్టయితే ఇంకో రెండు టేబుల్ స్పూన్లు అయితే షుగర్ వేసుకోండి. ఈ విధంగా షుగర్ అంతా మంచిగా మెల్ట్ అయ్యి పాయసంలో కలిసిన తర్వాత కొద్దిగా యాలక్కాయల పౌడర్ వేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ హాఫ్ కప్ అయితే గోరువెచ్చగా ఉండే మిల్క్ అయితే వేసుకున్నాను. ఇలా మిల్క్ వేసుకుని అంతా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకుంటే చల్లారిపోయినా కూడా అస్సలు చిక్కపడకుండా మీరు నెక్స్ట్ డే తిన్నా కూడా ఇదే థిక్నెస్తో చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు గట్టి పడకుండా అస్సలు చిక్కగా అవ్వదు. పాయసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ఇదే కొలతలతో కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching.